AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని 40, 39, 37 వార్డుల్లో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 40 ఇన్ఛార్జి డేగరాము, 39వ వార్డు ఇన్ఛార్జ్ విఎన్ఎంఆర్ మాలి, సయ్యద్ ఇంతియాజ్, 37వ వార్డు వడ్లమూడి వెంకటేశ్వర్లు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి శాలువాలు గజమాలతో సత్కరించారు. 40 ఇన్ఛార్జి డేగరాము, 39వ వార్డు ఇన్ఛార్జ్ విఎన్ఎంఆర్ మాలి, సయ్యద్ ఇంతియాజ్, 37వ వార్డు వడ్లమూడి వెంకటేశ్వర్లు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి శాలువాలు గజమాలతో సత్కరించారు. అర్చక సంఘం అధ్యక్షులు శ్రీనివాస ఆచార్య ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఆశీర్వదించారు. అదేవిధంగా 39వ వార్డులో సయ్యద్ ఇంతియాజ్ ఆధ్వర్యంలో ముస్లిం పెద్దలచే ప్రార్థనలు నిర్వహించారు. ఆయా వార్డుల మహిళలు ఎమ్మెల్యేలకు హారతులు ఇస్తూ ఆశీర్వదించారు. ఈ సందర్భంగా వార్డు ఇన్ఛార్జీలు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ సాధించడం ఖాయమని, కావలి నియోజకవర్గం అభివృద్ధి ఒక వైసీపీతోనే సాధ్యమని అన్నారు. గత 5 సంవత్సరాలు ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వారన్నారు. జరగబోయే ఎన్నికల్లో వైసీపీ ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, ఈతముక్కల బాలమురళిరెడ్డి, వేముల చెన్నకేశవులు నాయుడు, మండలి కృష్ణారావు, పుత్తూరు నాగాచారి, స్వర్ణాంధ్ర మహేష్లో
షేక్ షఫీ, పండు, జానీ, నాగూర్, ఫిరోజ్ బాషా, పఠాన్, ఆరిఫ్, ఆరిఫ్, అన్వర్, అబ్దుల్లా.
వార్డుల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ధర్మ సంస్థాపనే నాటి కురుక్షేత్రం, ఆంధ్రప్రదేశ్ రక్షణే నేడు మనకు లక్ష్యం. ధర్మ అధర్మానికి సాగుతున్న యుద్ధం,
ప్రతాపరెడ్డన్నతోని కలిసి మేము సిద్ధం, ఇక దేనికైనా సిద్ధం.
ఏ ఎవ్వరెన్ని చెప్పినా, ఎందరు కలిసొచ్చినా, కుట్రలెన్ని పన్నినా, కుతంత్రాలు చేసినా, బల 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 చాల్. ఓ ఎవ్వరెన్ని చెప్పినా, ఎందరు కలిసొచ్చినా, కుట్రలెన్ని పన్నినా, కుతంత్రాలు చేసినా, ఓవో అరెరెర ఓవో
ఓ మా ప్రతాపన్న నీ గెలుపే ఆగునా, ఓ మా ప్రతాపన్న, ఓ మా ప్రతాపన్న నీకు ఎదురు నిలుచునా, ఓ మా ప్రతాపన్న.
కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన
కావలి ప్రజలండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం మేం ప్రతాపన్నతో కలిసి యుద్ధం యుద్ధం నిన్ను చెయ్యమంటూ యుద్ధం సిద్ధం సిద్ధం మేం ప్రతాపన్నతో సిద్ధం యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం.
హే కుట్రలతో మీరంతా ఒక్కటయ్యి వచ్చినా,
లక్షలాది ప్రజల అండ ప్రతాపన్నకుందిగా.
పులిని చూసి నక్కలు వాతలెన్ని పెట్టుకున్నా, ఈ పులిలోని గాంభీర్యం వాళ్లకు మరి వచ్చునా. నిప్పును గుప్పిట పట్టి దాచేస్తే దాగునా, నీటిని మూటగా కడితే నిలిచి మరీ ఉండునా. నిప్పును గుప్పిట పట్టి దాచేస్తే దాగునా, నీటిని మూటగా కడితే నిలిచి మరీ ఉండునా. నక్కజిత్తు నాయకులు ఎత్తులెన్ని వేసిన, తాటాకు చప్పుళ్లకు సింహం ఇంక బెదురునా. సిద్ధం సిద్ధం
మేం ప్రతాపన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం నిన్ను చెయ్యమంటూ యుద్ధం. సిద్ధం సిద్ధం మేం ప్రతాపన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం.
ఏ అరచేతిని అడ్డు పెడితే పొద్దు పొడుపు ఆగునా, మినుగురు పురుగులన్నీ కూడిన సూర్యుడితో పోటినా, అరే నిందలన్నీ వేసిన నిప్పుకు చెదలెక్కునా, కెరటాలకు వల వేస్తే నీ వలలో చిక్కునా. కుట్ర రాజకీయాలతో కూటమినే కట్టిన, దత్తపుత్రుడితో కలిసి ఏకమయ్యి వచ్చిన. కుట్ర రాజకీయాలతో కూటమినే కట్టిన, దత్తపుత్రుడితో కలిసి ఏకమయ్యి వచ్చిన. శాను జారు నా పేటి దమ్ము వాళ్లకున్నదా, వైసీపీని ఎదిరించే శక్తి వాళ్లకున్నదా. సిద్ధం సిద్ధం
మేం ప్రతాపన్నతో కలిసి యుద్ధం యుద్ధం నిన్ను చెయ్యమంటూ యుద్ధం. సిద్ధం సిద్ధం మేం ప్రతాపన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరకే యుద్ధం.
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు 39వ వార్డుకి విచ్చేస్తున్న శుభ సందర్భంగా ప్రజానీకమంతా కూడా విచ్చేసి వారికి విశేషమైనటువంటి ఘన స్వాగతాన్ని ఇవ్వడం జరిగింది. గతంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు 5 ఏళ్ల నుంచి వైసీపీ ప్రభుత్వం ఎన్నో అమలు చేసింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాల్ని పొందారు. రేపు మే 13న జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మూడవసారిగా అఖండమైనటువంటి మెజార్టీని ఇచ్చి మన ఎమ్మెల్యే గారిని మూడవసారి గెలిపించుకోవాల్సిందిగా కోరుచున్నాము ప్రజలందరినీ.
అందరికీ నమస్కారం. ఈరోజు 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రచార నిమిత్తం కావలి పట్టణ ముద్దుబిడ్డ గౌరవనీయులు మా ప్రీతమ నాయకులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార నిమిత్తం 39వ వార్డుకు విచ్చేస్తున్నారు. అశేష ప్రజానికం ఆయనకి స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వాన్ని బలపరుస్తామని చెప్పని వారి అభిమానులందరూ వచ్చి ఉన్నారు. ఈ 2024లో మూడోసారి హ్యాట్రిక్ దిశగా సాధించినటువంటి ఎమ్మెల్యేకి గత 2 సార్లు ఎమ్మెల్యేని ఆశీర్వదించి గెలిపించారు. అదే విధంగా అంతకన్నా ఎక్కువ అభిమానంతో మూడోసారి హ్యాట్రిక్ సాధించడానికి సిద్ధం చేస్తామని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.